యేసుక్రీస్తు ప్రభు నామములో అందరికి వందనాలు, అందరికీ వందనాలు. ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నప్పుడు ఐగుప్తుల వాళ్ళని బాధ పెట్టినట్టుగా చూస్తాం. ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాల్లో వాళ్ళ బానిసత్వం ఎలా ఉందంటే, దేవునికి వాళ్ళు పూర్తిగా దూరం అయిపోయారు. ఎప్పుడైతే వాళ్ళు దేవునికి మొరపెట్టడం ప్రారంభించారో, ఈ బానిసత్వంలో నలిగిపోతున్నాము, మా కన్నీళ్ళు మా అన్నపానాలు అయిపోయినాయి, ఈ ఫరో మమ్మల్ని చాలా బాధిస్తున్నాడయ్యా, ఐగుప్తులో నశించిపోతున్నాం, మా పితరులందరూ కూడా కనాను దేశాన్ని నుంచి ఈ ప్రాంతానికి వచ్చారు, నువ్వు వాగ్దానం చేసిన రీతిగా మళ్ళా మమ్మల్ని కనానుకి తీసుకెళ్ళయ్యా అని ఇస్రాయేలీలు ఎంతగానో మొరపెట్టారు. మొరపెట్టిన తరువాత దేవుడు వాళ్ళని ప్రేమించి మోషేను పంపించాడు. మోషే ద్వారా దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు ఐగుప్తు దేశంలో చేశాడు. పది తెగుళ్లతో దేవుడు ఐగుప్తులను మొత్తినట్టుగా మనం చూస్తాం. తొలుచులును హతము చేశాడు దేవుడు. ఇన్ని కార్యాలు చేసిన తర్వాత అప్పుడు ఐగుప్తీయులు వాళ్ళ మార్పు కలిగి ఇక వద్దీళ్ళు ఇశ్రాయేలు మన దగ్గర పంపించేయాలని చెప్పి వాళ్ళని పంపించేశారు. ఇస్రాయేలీలు ప్రారంభమై ఐగుప్తు దేశానికి వస్తూ ఉన్న సమయంలో మరలా ఐగుప్తు రాజు ఐగుప్తీయులు మనం ఎలా వాళ్ళని పంపించేసాము, వాళ్ళు మళ్ళా మన దగ్గర ఉంటే బాగుండే, వాళ్ళు మళ్ళా మనం హింసించాలనే ఉద్దేశంతో గుర్రాలు రథాలు సిద్ధం చేసుకొని మళ్ళీ వాళ్ళు తరిమేదానికి వస్తున్నారు. ఇప్పుడు ఆలోచన చేయండి, దేవుని బిడ్డలను లోకస్తులు తరుముతా ఉంటారు. అర్థమవుతుందా? దేవుని మీద ఎవరైతే ఆధారపడుతుంటారో, ఎవరైతే దేవునికి నమ్మకంగా విధేయతగా జీవిస్తుంటారో, ఒకరి జోలికి పోకుండా, ఒకరి ప్రస్తాపనకు పోకుండా, వాళ్ళ ఉండటమేందో వాళ్ళు తింటమేందో దేవుని ఆరాధించుకుంటా ఉంటారో వాళ్ళని లోకస్తులు ఏం చేస్తారు తెలుసా? తరుముతా ఉంటారు. శత్రువులు హింస పెడతా ఉంటారు. ఏదో ఒక రీతిగా వాళ్ళని చంపాలని, చంపించాలని, వాళ్ళని హింసించాలని, ఏదో ఒకటి చేయాలని శత్రువులని ఏం చేస్తారంటే వాళ్ళు మనవల్ని, దేవుని బిడ్డల్ని హింసిస్తూ ఉంటారు. ఇదంతా ఎవరు చేస్తున్న పని? సాతానుడు ఏం చేస్తాడంటే వాళ్ళ ప్రవేశించి మనవల్ని ఏం చేస్తాడు? చంపేదానికి ప్రయత్నం చేస్తాడు. వాడు వాళ్ళు ప్రేరేపిస్తాడు, వాళ్ళు చంపేయి, వాళ్ళని తిట్టు, వాళ్ళని కొట్టు, నేనున్నాను కానీ అని వాడు భరోసా ఇస్తుంటాడు వాళ్ళకి. అందుకని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుని బిడ్డలైనటువంటి మనల్ని ఏం చేస్తారు వాళ్ళు? దాడి చేస్తారు మన మీద. ఏం చేస్తారు? దాడి చేస్తారు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళని బానిసత్వంలో పెట్టి దేవుడు వాళ్ళ పట్ల అన్ని అద్భుతాలు చేసిన, అన్ని సూచక్రియలు చేసినా ఇంక వాళ్ళ బుద్ధి బాగా గుర్తుపెట్టుకోండి. అంటే మనల్ని ఎవరైతే బాధ పెడుతుంటారో ఒక పక్క వాళ్ళకి జరగనంతే జరుగుతూనే ఉంటుంది. శ్రమలు, శోధనలు, కష్టాలు వస్తానే ఉంటాయి, వాళ్ళకి ఇబ్బందులు వస్తానే ఉంటాయి, వదిలేస్తారు. మనం బాగా సంతోషంగా ఉన్నాం అనుకో, మళ్ళీ ప్రారంభం చేస్తారు మనల్ని హింసించేదానికి. ఇప్పుడు అంతే కదా, ఇశ్రాయేల్ని వదిలేశారు వాళ్ళు. వదిలేసిన తర్వాత వీళ్ళు హ్యాపీగా సంతోషంగా ఐగుప్తు దేశాన్ని నుంచి కనానుకు ప్రయాణం అవుతా ఉన్నారు. సంతోషంగా పోతుంటే వాళ్ళకి మళ్ళా మనసు కలిగింది, అరే అరే వృద్ధాగ్యంతకు పంపించేసాం మనం వీళ్ళని, వీళ్ళు ఇంకా మనం మన దగ్గర పెట్టుకుంటే బాగుండే అని మరలా రథాలతో అన్ని సిద్ధం చేసుకొని గుర్రాలతో వాళ్ళు తరిమేదానికి వస్తూ ఉన్నారు. వస్తా ఉన్న సమయంలో ఒక్కసారి ఇశ్రాయేలు వెనక్కి చూశారు. ఏం చేస్తున్నారు? అగ్ని రథ రథాలతో గుర్రాలతో తరుముకుంటా వస్తున్నారు. వెనక శత్రు సమూహం వస్తుంది, ముందే ఉంది ఎర్ర సముద్రం ఉంది. ఇప్పుడు బాగా ఆలోచించే, ముందు పోతే నుయ్య, వెనకపోతే గొయ్య సామెతల్లా. మన జీవితం ఎట్టుంటుందంటే క్రైస్తవుల జీవితం ముందుకు పోలేము, వెనక్కి పోలేము, మధ్యలో ఉంటాం. ఈ మధ్యలో ఉన్నప్పుడు మనకేం అర్థం కాదు. ఏందబ్బా మేము దేవుని నమ్ముకున్నాము, ప్రార్థన చేసుకుంటున్నాము, మా పరిస్థితి ఇంకింతేనా, శూన్యమేను, ఇన్ని రోజులు మేము ఉన్నటువంటి భక్తి ఏమైంది, ఉపవాసాలు ఉన్నామే, ప్రార్థనలు చేసామే, దేవుని విజ్ఞాపన చేసాం, ఏమైంది మా పరిస్థితి, మమ్మల్ని వాళ్ళే కదా పంపించేశారు ఆడి నుంచి, మా పరిస్థితి ఏంది, దేవుడు ఇన్ని అద్భుతాలు చేశాడు కదా వాళ్ళకి, వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదే, అయినా మా మీదకి కాలు దువ్వుతున్నారు వాళ్ళు అని ఇశ్రాయేలు చాలా బాధపడి మోషేని తిట్టడం ప్రారంభం చేశారు. మోషే, మేము చెప్పలేదా మీకు, మాకు ఐగుప్తుల సమాధులను ఇక్కడ తీసుకొచ్చావా మమ్మల్ని, ఇక్కడ సచ్చేదానికంటే ఐగుప్తులకు మేము దాసులు అవుతామయ్యా, మా జోలికి రాబాకయ్యా, మమ్మల్ని వదిలేసేయ్యా అని ఇశ్రాయేలు ఎంతగానో వాపోతున్నారు. అంటే ఇన్ని కార్యాలు చేసినప్పటికీ కూడా ఇశ్రాయేలుకి ఏమి లేదు, ఏమి లేదు, విశ్వాసం అనేది లేదు. అంటే ఎట్టొచ్చేసిన వాళ్ళ పరిస్థితి అంటే ముందు సముద్రం కనపడుతుంది, అట్నే దాటాలి వాళ్ళు, సముద్రంలో పోవాలి వాళ్ళు. ఇప్పుడు ఇంకా ఏ మార్గం లేదు. వెనక చూస్తే ఉన్నారు శత్రువులు, చంపేస్తారు వాళ్ళు. ఏం అర్థంగా అట్టుంటుంది మన పరిస్థితి, గుర్తుపెట్టుకోండి. రోగం తగ్గుతుంది, మళ్ళా వస్తుంటుంది. కొద్ది రోజులు బాగుంటాం, మళ్ళా వస్తుంది. ఇంకో పక్క సమస్యలు వస్తాయి, ఇంకో పక్క అప్పులు వస్తాయి, ఇంకో పక్క కష్టాలు వస్తాయి, ఇంకో పక్క వేరు మన మీద దాడి చేస్తారు.
అసలు మనం మౌనంగా ఉన్నా కానీ వీళ్ళు మన మీద సూటిపోటు మాట్లాడతారు, మన అవమానపరుస్తారు. భయంకర పరిస్థితిలో ఉంటాం మన జీవితంలో. అటువంటి స్థితి మన జీవితం. అయితే మోషే ఒక మాట చెప్పాడు వాళ్ళకి. మోషే ఏం చెప్పాడంటే చూడండి, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం బాగినట్టు. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా నేడు మీకు కలుగుజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఆ మీరు నేడు చూసిన ఐగుప్తులను ఇక మీదట మరెన్నడూ చూడరు. హల్లెలూయా. అంత దేవుని స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. దేవుడు మోషే చెప్తున్న మాట, మీరు భయపడబాకండి. మోషే, అందుకు మోషే మీరు భయపడబాకండి. బాగా గుర్తుపెట్టుకోండి. బాధలకి భయపడుతున్నావేమో, సాతాను శోధనలకి భయపడుతున్నావేమో, ఆర్థిక పరిస్థితులకి భయపడుతున్నావేమో, రోగాలకి భయపడుతున్నావేమో, ఏం చేయాలో నా పరిస్థితి, నా జీవితం ఏంది, నాకు ఒకటే బాగలేకుండా వస్తుంది, మరి నా భర్త పరిస్థితి ఏంది, నా బిడ్డల పరిస్థితి ఏంది, నా భార్య పరిస్థితి ఏంది, నా జీవితం ఏంది అని కుమిలిపోతున్నావేమో ఆలోచన చేయి. మోషే చెప్తున్న మాట, అందుకు మోషే మీరు భయపడకండి, నేడు చూసిన ఐగుప్తులను ఇక్కడ మీరు చూడరు, దేవుడు కలుగుజే రక్షణను ఊరక నిలుచుండి చూడుడి. అంటే ఊరకని మీరు ఏం చేస్తారంటే మనసులో దేవుని ధ్యానం చేస్తా, దేవుని మీద విశ్వాసంతో ప్రార్థన చేస్తా, వాక్యం చదువుతా, దేవుని పాదాలు పట్టుకుంటా, మీ మీదకి ఉపద్రవం వచ్చినా, శత్రువు వచ్చినా, సైతాన్లు వచ్చినా, మిమ్మల్ని కష్టపెట్టే వాళ్ళు వచ్చినా ఊరక నిలుచుండి చూడండి. దాని కింద ఏముంది? దాని కింద కూడా ఒక మాట చూడండి. దాని కింద యెహోవా మీ పక్షమున అదే. మీ పక్షం యుద్ధం చేసేదిరమ్మా? మీ బంధువులు యుద్ధం చేస్తారా? పక్క వాళ్ళు యుద్ధం, నేను యుద్ధం చేస్తానా? నీ పక్షం యుద్ధం చేసేది ఎవరు? దేవుడు. ఎవరితో? నీ శత్రువులతో, నిన్ను బాధించే వాళ్ళతో, నిన్ను కష్టపెట్టే వాళ్ళతో, నీ మీద కఠోరమైన మాటలు మాట్లాడుతున్నారే, చంపాలనుకుంటున్నారే, నిన్ను లేకుండా చేయాలనుకుంటున్నారే, నిర్మూలన చేయాలనుకుంటున్నారే, వాళ్ళతో ఎవరు యుద్ధం చేస్తాడు? దేవుడు. బాగా గుర్తుపెట్టుకోండి. మోషే అంటున్నమాట, అందుకు మోషే భయపడబాకండి. దేవుడు చెప్పే మాటలన్నీ ఏ భయపడొద్దు అంటాడు. భయపడబాకండి.
దేవుడు నేడు కలుగుజే రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడండి. నేడు చూసిన ఐగుప్తునికి మీరు మనం చూస్తా ఉన్నాం. ఎవరిని ఎవరిని చూస్తున్నాం? ఎవరిని ఎవరిని? శత్రువులను, మనల్ని బాధ పెట్టే వాళ్ళని, మనల్ని హింసించే వాళ్ళని, మనల్ని గాయపరిచే వాళ్ళని చూస్తా ఉన్నాం మనం. కానీ దేవుడు ఏం చెప్తాడు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఓపు ఓర్పు వహించాడా లేదా? దేవుడు వహించాడా? ఎందుకు వహించాడు? వాళ్ళు ఇంకా మారుతారేమోనని. ఆయన దయా, జాలి, వాత్సల్యత కలిగిన దేవుడు ఆయన. అప్పుడే చంపేయచ్చు ఆయన. కానీ ఎప్పుడే చంపేస్తే ఆయన రాజ్యం ఒకటి ఉంది కదా, పరలోక రాజ్యం, అక్కడ మనుషులు కావాలి కదా. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకని మనకేం కాదు, ఈ బాధలతో ఈ రోగాలతో కష్టపడుతుంటాం, తగ్గుతుంటాయి పోతుంటాయి, తగ్గుతుంటాయి పోతుంటాయి. కానీ వాళ్ళు మాత్రం దాడి మీద దాడి చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళని మార్చేదానికి దేవుడు చూస్తున్నాడు. వాళ్ళు మారతారేమో మారతారేమో దేవుడు అనుకుంటున్నాడు. కానీ వాళ్ళు మారలా. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళని ఇశ్రాయేలీల్ని బాధ పెడితే, ఐగుప్తులు బాధ పెడితే, అప్పుడు దేవుడు మోషేని పంపించి ఎన్ని తెగుళ్ళు, పది తెగుళ్ళు, తొలుచులు హతమైపోయినారు. అన్ని చేసినా ఒక్కొంత మనసు మారినట్టే మారింది, తాత్కాలికంగా మారింది. అబ్బాయి దేవుడితో పని కాదయ్యా, వద్దయ్యా అని తాత్కాలికంగా మారింది. ఎప్పుడైతే మళ్ళా వీళ్ళు వచ్చారో మనసు ఏమైపోయింది వాళ్ళకి? కఠినమైపోయింది. గుర్తుపెట్టుకో, ఈ రోజున నిన్ను చూసే శత్రువుకి మనసు ఎట్టయిపోతుంది? కఠినమైపోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, బాగా వినాలి మీరు. నిన్ను చూసే శత్రువుకి మనసు ఎట్టుంది? కఠినమైపోతుంది. నిన్ను చూసే పక్కన వాళ్ళకి మనసు కఠినమైపోతుంది. నీతో బాగుండే వాళ్ళకి నీ మనసు కఠినమైపోద్ది. వాళ్ళకి నేను చూస్తుంటే నీతో ఎవరైతే బాగుంటారో వాళ్ళకు నీ పక్షాన మనసు ఎట్టయిపోతుంది? కఠినమైపోతుంది. నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడబాకు. నీ పక్షాన్ని ఎవరు చేస్తున్నారు యుద్ధం? దేవుడు చేస్తున్నాడమ్మా. ఎందుకు భయం? గుర్తుపెట్టుకో. నీ అప్పులతో దేవుడు యుద్ధం చేస్తాడు, సమస్యలతో, కష్టాలతో, రోగాలతో, వ్యాధులతో, ఆర్థిక పరిస్థితి ఆయన యుద్ధం చేస్తాడు. అనుకోవచ్చు, నా బతికింతేనా, నా జీవితం ఇంతేనా, నా పరిస్థితి ఇంతేనా. వెనక శత్రు సమూహం, ముందు ఎర్ర సముద్రం వస్తుంటే, మోషే నీవేళ నాకు మొర్ర పెట్టుదని ఇశ్రాయేలుతో చెప్పు, ముందుకు సాగిపో. ఇప్పుడు ఎట్లుంటుంది మన పరిస్థితి?
దేవుడు మామూలుగా ఈ రోగాలతో, బాధలతో, కష్టాలతో ఉన్నామనుకో, ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆత్మీయ జీవితంలో ముందుకు పోతానే ఉండాలా, సేవలు ముందుకు పోతానే ఉండాలా. నువ్వు ముందుకు ఒక్కొక్క స్టెప్ ముందుకేస్తే ఇవన్నీ పోతానే ఉంటాయి అంతే. నువ్వు ఆత్మీయ జీవితంలో కష్టం వచ్చింది, బాధ వచ్చిందని కృంగిపోయి మంచం మీద పడిపోయి అట్టే మంచం మీద అడుగంటిపోయి కానీ ఉంటే ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. నీకు ప్రాబ్లం వచ్చింది, శత్రు దాడి చేస్తున్నాడు, అయినా సరే దేవుని వైపు చూస్తా, మోషే నీవెలాగ మొరపెట్టి ముందుకు సాగిపోని దేవుడు చెప్పిన రీతిగా నువ్వు దేవుని వైపు చూస్తా ముందుకు సాగిపోతున్నావు అనుకో, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దూరం అయిపోతూ ఉంటాయి. అప్పుడు దేవుడు చెప్పాడు, మోషే నీ కర్ర చాపన్నాడా లేదా? చాపన్నాడా? కర్ర, కర్రలో శక్తి ఉందా? దేవునిలో శక్తి ఉందా? ఎవరిలో శక్తి ఉంది? ఎవరిలో? నువ్వు ఒక కర్రగా మారాలి. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఒక కర్రగా మారాలి. ఈ కర్ర ఐగుప్తు దేశంలో ఎన్నో అద్భుతాలు చేసింది. ఏటిని కొడితే రక్తం అయిపోయింది అంతే కదా. పేలు, కప్పలు, జోరీగలు ఎన్నెన్నో అద్భుతాలు జరిగినాయి ఇక్కడ. వడగండ్లు ఎన్నెన్నో కార్యాలు జరిగినాయి, తొలుచూలు ఎన్నెన్నో అద్భుతాలు జరిగినాయి. ఈరోజు నా ఆలోచన చేయి, ఎప్పుడైతే కర్ర సాపాడో ఏమైపోయింది? ఎర్ర సముద్రం ఏమైపోయింది? పాయలుగా చీలిపోయింది, పాయలుగా చీలిపోయింది. అటువైపు నీటి గోడ, ఇటువైపు నీటి గోడ, మధ్యలో రహదారి వేసాడు దేవుడు. ఆరిన నేల మీద నడిచారు, మైదానం మీద నడిపించినట్టుగా నడిపించాడు. కీర్తనలు ఈ మాటలు ఉంటాయి. మైదానం మీద నడిపించాడు నడిపించాడు దేవుడు. బాగా ఆలోచించి, లక్షల కాలబలం, ఇరవై లక్షల మంది పైన ఉండొచ్చు ఇంచుమించు. ఆరు లక్షల మంది యుద్ధ యుద్ధ వీరులు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్యలు మొత్తం కలిపి మధ్యలో రహదారి వేస్తే ఎంత చీలింది తెలుసా? ఎంత ఎంత మధ్యలో డిస్టెన్స్ దూరం ఉందో తెలుసా? రెండు కిలోమీటర్ల దూరం ఉందంట. ఎంత? రెండు. ఇప్పుడు రెండు కిలోమీటర్లు ఏడు నుంచి ఎంత ఉంటుంది? రెండు కిలోమీటర్లు ఏడు నుంచి ఎంత దూరం ఉంటుంది? రెండు కిలోమీటర్లు బుచ్చి దాటిపోద్దా? అంత అంత దూరంలో ఇశ్రాయేలీలు ముందుకు పోతా ఉంటే నేను అనుకుంటాను, వీళ్ళు ఎర్ర సముద్రంలో నడుస్తుంటే అప్పుడు కూడా అనిపించలేదు కావాలి వాళ్ళకి, ఐగుప్తీయులకి. ఓరే ఇదేంద్ర నాయనా, సముద్రమే చీలిపోయిందే, ఇక వెనక్కి పోదని కూడా అనుకోలే వాళ్ళు.
వాళ్ళ మనసు ఎట్టుంది? కఠినం అయిపోయింది. వాళ్ళు ఆగరోళ్ళు, వాళ్ళు అదే పక్కన వాళ్ళని అంతే తరమాలా సంపాలా అంతే, వాళ్ళ డ్యూటీ అదే. అరే అరే ఇన్ని జరుగుతున్నాయి, ఒక పక్క మాకు జరుగుతానే ఉంది అని మరి ముగించుకోరు వాళ్ళు. మాకు గుర్తుపెట్టుకోండి, ఎర్ర సముద్రంలో పోతా ఉంటే పోతా ఉంటే నడిచిపోతా ఉన్నారు. వీళ్ళు దాటిన దాకా ఐగుప్తులు సమీపించకుండా చేశాడంటే దేవుడు. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నిన్ను చంపాలని చూస్తుంటే నిన్ను సమీపించకుండా దేవుడు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు మన దగ్గర ఉండరు అనుకుంటే, కానీ నీ సమీపించటంలో వాళ్ళు గుర్తుపెట్టుకో, నువ్వు క్రీస్తులో పోతా ఉన్నప్పుడు అంతే. ఆ రాత్రి ఇశ్రాయేలుకి వెలుగుంది, ఐగుప్తులకు చీకటి ఉంది. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నడుస్తూ ఉన్నప్పుడు వీళ్ళు నడుస్తూ నడుస్తూ ముందు పోతా అప్పుడు వచ్చేసారంటే వీళ్ళు ఎవరు? ఐగుప్తులు. సముద్రం మధ్యలోకి వచ్చేళ్ళకి అప్పుడు వీళ్ళు దాటిపోయారు. అప్పుడు దేవుడు వాళ్ళతో యుద్ధం చేశాడు. ఏ యుద్ధం అది? వాళ్ళేం పెట్టి మన గొట్ల, తల మీద గొట్ల, ఏం చేయాలి? ఏం చేశాడు? రథ చక్రాలు ఊడిపోయినాయి, గుర్రాలు పడిపోతున్నాయి. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఆరే రే మనతో దేవుడు, వాళ్ళ దేవుడు యెహోవా దేవుడు యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు జ్ఞానోదయం కలిగింది వాళ్ళకి, అంతకుముందు తెలీదా? కానీ వాళ్ళ మనసు ఎట్ట అయిపోయింది? కఠినమైపోయింది. అది ఆ మనసు కఠినమైపోయింది. గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైతే తరుముతున్నారో, నిన్ను ఎవరైతే చంపాలి లేకుండా చేయాలనుకుంటున్నారో, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే వాళ్ళు సిగ్గుపరచబడి వెనక్కిపోతారంతే. నిన్ను భూమి మీద లేకుండా చేయాలని, నిన్ను అవమానపరచాలని, నిన్ను నిందించాలని, నీ మీద లేనిపో నిందలు వేసి నిన్ను ఎవరైతే హింస పెట్టాలని చూస్తున్నారో, కొద్ది రోజులకు నువ్వు క్రీస్తులో నడుస్తా ఉంటే, నువ్వు ఎర్ర సముద్రంలో కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో నువ్వు నడుస్తా ఉంటే ఆయన ఓర్చుకుంటాడా? నేను ఊరికే నిన్ను విసిగిస్తా ఉంటే ఓర్చుకుంటాడా దేవుడు? గుర్తుపెట్టుకో, దానికి ఒక టైం ఉంది. ఇస్రాయేలీలు నడుస్తున్నప్పుడు ఐగుప్తీయులు అప్పుడు అర్థమైంది, అరే రే మనకు దేవుడు మనతో యుద్ధం చేస్తున్నాడని చెప్పి అప్పుడు వెనుదిరిగే లోపల ఏం జరిగింది అక్కడ? ఏం జరిగింది? మోషే మళ్ళా కర్ర సాపమన్నాడు. రెండు నీటి గోడలు ఫోర్స్గా తన్నుకొని అటు ఇటువైపు గోడలు, నీ నీటి గోడలు రెండు కలుసుకొని ప్రవాహంగా ఎప్పుడైతే పారాయో ఏం జరిగింది అక్కడ? ఐగుప్తీయులు ఊపిరి తిరగక సచ్చేరని ఉంది బైబిల్లో. అంతే నాకు ఉండేది ఏముంది అక్కడ?
ఒక్కడైనాను మిగల్లేదు. చూసావా? ఐగుప్తు రథాలకు దేవతలకు దేవుడు తీర్పు తీర్చాడు. దేవుడు బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు తీర్పు తీర్చే రోజు గడియ దగ్గరకు వచ్చింది. ఊరకనే ఊరక నిన్ను బాధ పెడుతుంటే, ఊరకు ఊరకనే కష్టపెడుతుంటే దేవుడు ఒప్పుకుంటాడా? ఆయన ఒప్పుకుంటాడా? నువ్వేమన్నా అన్యాయం చేస్తున్నావు ఎవరికన్నా? లేదే. మనం ప్రార్థన చేస్తున్న వాళ్ళ కోసం అంతే. వాళ్ళు ప్రేమిస్తున్నాం మనం, వాళ్ళైతే మనల్ని శిక్షిస్తూ శపిస్తున్నారు మన వాళ్ళు. కానీ దేవుడు మన మన పక్షాన ఉన్నాడు. యెహోవా మన పక్షాన ఏం చేస్తాడు? ఏం చేస్తాడమ్మా? యుద్ధం చేస్తాడంట. యుద్ధం చేస్తాడు. గుర్తుపెట్టుకో, ఒక్కటే గుర్తుపెట్టుకో, నా పక్షాన దేవుడు నాతో యుద్ధం, వాళ్ళతో యుద్ధం చేస్తాడని గుర్తుపెట్టుకో. నా వ్యాధులతో యుద్ధం చేస్తాడు, నా సమస్యలతో యుద్ధం చేస్తాడు, నా శత్రులతో యుద్ధం చేస్తాడు, సాతాన్తో యుద్ధం చేస్తాడు, నన్ను వెంటాడుతున్న సాతాన్తో దేవుడు యుద్ధం చేస్తాడు. ఒకటే గుర్తుపెట్టుకో, దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక నీకు భయం ఎందుకు? ఏం జరిగింది? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బాధ పెట్టి బాధ పెట్టి బాధ పెట్టి వాళ్ళ దేవుడు ఏం చేస్తాడు, ఇక నేను చేయలేరు అనుకున్న వ్యక్తులు ఏం చేస్తారు? ఇప్పుడు ఎర్ర సముద్రంలో మునిగిపోయినారు. ఇప్పుడు పీనుగులు పీనుగులు అయిపోయినాయి, లేరు అసలు లేరు మనుషులు. ఎర్ర సముద్రంలో మునిగిపోయినారు, ఇప్పుడు మొత్తం చచ్చారు. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఆలోచించేయి, దేవుడు నేడు కలుగుజే రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి, ఊరక నిలచండి, నిలబడండి, దేవునికి ప్రార్థన చేయండి, ముందుకు సాగిపోతుండండి. భయపడొద్దు, పిరికితనం వహించొద్దు. నువ్వు ఉన్నటువంటి ఆ గోల్ని గట్టిగా పట్టుకో. నువ్వు ఏ నిర్ణయం ఆ నిర్ణయం గట్టిగా పట్టుకో. నువ్వు నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడబాకు. దేవుని పక్షాన్ని యుద్ధం చేస్తాడు. నీ న్యాయం, నీ నీతి దేవునికి తెలుసు, నీ పరిశుద్ధ దేవుడికి తెలుసు, నీ మంచితనం దేవుడికి తెలుసు. మనుషులకు తెలియబడలేదు, దేవుడికి మాత్రం తెలుసు నీ గురించి. నీ గురించి నీ మంచితనం, నీ ప్రేమ, నీ సమాధానం, నీ ఆప్యాయత, నీ దయ, నీ జాలి, నీ బాధ, నీ ఇబ్బంది యేసయ్యకి తెలుసు బాగా. నీ పక్షాన్ని దేవుడు యుద్ధం చేస్తే ఒక టైం ఉంది. ఆ టైం ప్రకారం మనం ఏం చేయాలి? ఓర్పుతో ఓపికతో దేవుని ఎదురు చూడాలి. ఓర్పుతో ఓపికతో ఎదురు చూడాలి. ఒకటే గుర్తుపెట్టుకో, దేవా నువ్వు నా పక్షాన్ని యుద్ధం చేస్తానన్నావు కదయ్యా, నా పక్షాన్ని యుద్ధం చేయి అంతే. వాళ్ళు చావాలని కోరుకోవద్దు, వాళ్ళ కోసం ప్రార్థన చేయి. నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, ఎవరు నిన్ను హింసిస్తున్నారో వాళ్ళ కోసం ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయి. నిన్ను హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయమని దేవుడే చెప్పాడు కదా. నీ శపించేవాడిని నిందించొద్దు, అవమానపరచొద్దు, వాళ్ళ కోసం ప్రార్థన చేయమని చెప్పాడు కదా. దూషించే వారి కోసం ప్రార్థన చేయమని చెప్పాడు కదా దేవుడు. మనల్ని ఎవరైతే హింస పెడుతున్న వాళ్ళ కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా వాళ్ళని క్షమించయ్యా, వాళ్ళని కాపాడయ్యా, వాళ్ళకి తెలియదయ్యా.
వాళ్ళకి ఏం తెలియదయ్యా, వాళ్ళ కోసం ప్రార్థన చేయి. దేవుడు తొందరలో అద్భుతాన్ని చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. నేడు చూసిన ఐగుప్తులకు నువ్వు చూడవు. నీ కంటి ముందు ఎవరైతే చూ నీ బాధ పెట్టాలని చూస్తుంటావో ఇక వాళ్ళు చూడవు. ఆ రోజు దగ్గరకు రాబోతుంది. దేవుని పక్షాన యుద్ధం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచుదాం, కళ్ళు మూసుకుందాం. తల్ల.